MOONEX traders, ఈరోజు ఈ యొక్క వీడియోలో మూనెక్స్ ఎక్స్చేంజ్లోకి యూఎస్డిటీని ఎలా డిపాజిట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ మూనెక్స్ ఎక్స్చేంజ్ని మీరు క్రియేట్ చేసుకున్న తర్వాత ఈ యొక్క అకౌంట్లో పైన టాప్లో మీరు చెక్ చేయండి, డిపాజిట్ అనే బటన్ ఉంది. ఈ డిపాజిట్ అనే బటన్ మీద క్లిక్ చేస్తే మీరు ఏ కాయిన్ మీద డిపాజిట్ చేయాలనుకుంటున్నారో ఆ కాయిన్ని సెలెక్ట్ చేయండి. నేను యూఎస్డిటీని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఓకే, యూఎస్డిటీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఆటోమేటిక్గా చూజ్ నెట్వర్క్ అనేది మీకు కనిపిస్తుంది. చూజ్ నెట్వర్క్లో BEP20ని ఇక్కడ BEP20 మీద క్లిక్ చేయండి. మీకు BEP20 అయితే ట్రాన్సాక్షన్ ఫీజ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి BEP20ని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ QR కోడ్ని స్కాన్ చేసినా పర్వాలేదు, లేదంటే మీ ఈ యొక్క డిపాజిట్ అడ్రస్ని కాపీ చేయండి. ఈ యొక్క డిపాజిట్ అడ్రస్ని కాపీ చేసిన తర్వాత మీ యొక్క wallet, any wallet, suppose so నేనైతే ట్రస్ట్ వాలెట్ నుంచి పంపిస్తున్నాను. ట్రస్ట్ వాలెట్లో యూఎస్డిటీ ఉంది కదా, ఈ యూఎస్డిటీ మీద క్లిక్ చేసిన తర్వాత సెండ్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి, పేస్ట్ చేయండి ఏదైతే మనం అక్కడ కాపీ చేసిన వ్యాలెట్ అడ్రస్ని. ఇక్కడ నేను ఎంటర్ అమౌంట్ $2 అని టైప్ చేశాను. సో నెక్స్ట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కన్ఫర్మ్, ట్రస్ట్ వాలెట్లో కన్ఫర్మ్ అనే బటన్ మీద క్లిక్ చేయాలి. సో కన్ఫర్మ్ అనే బటన్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు పాస్కోడ్ అడుగుతుంది. పాస్కోడ్ మీరు ఎంటర్ చేసినాక సో ప్రాసెసింగ్ అవుతుంది, సక్సెస్ అయింది. సో ఇక్కడ పెండింగ్ అని చూపిస్తుంది కదా, ఈ పెండింగ్ అయిపోయిన పెండింగ్ అనేది మీకు కంప్లీటెడ్ అనే ఆప్షన్ ఒక ఇక్కడ వస్తుంది అనమాట. ఎప్పుడైతే మీది 2 USDT cent అని వచ్చింది కదా, ఇక్కడ మీరు రిఫ్రెష్ చేస్తే కంప్లీట్ అని వచ్చింది. వన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ యొక్క డిపాజిట్ అడ్రస్ ఏదైతే ఉందో దాని మీద మూనెక్స్ది. సో మూనెక్స్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇక్కడ చూసారా, ఇనిషియేట్ డిపాజిట్ అని ఉంది కిందన. ఇనిషియేట్ డిపాజిట్ మీద క్లిక్ చేసినా పర్లేదు, పైన ఈ యొక్క రిఫ్రెష్ బటన్ ఉంది కదా రైట్ సైడ్, ఈ రిఫ్రెష్ బటన్ మీద క్లిక్ చేసినా సరే సో మీకు సక్సెస్ అని వస్తుంది. సపోజ్ నేను ఇనిషియేట్ బటన్ మీద క్లిక్ చేశాను, తర్వాత ఇనిషియేట్ డిపాజిట్ బటన్ మీద క్లిక్ చేసిన వెంటనే కన్ఫర్మ్ డిపాజిట్ మీద క్లిక్ చేయండి. So back to home, success. So సింపుల్గా వెరీ ఈజీ, మీ మెథడ్లో మీకైతే చాలా ఫాస్ట్గా డిపాజిట్ అయిపోతుంది. ఓకేనా, thank you. Before మీకు యూఎస్డిటీ ఎలా డిపాజిట్ చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఇప్పుడు మీకు ఐఎన్ఆర్ అమౌంట్ ఇండియన్ రూపీస్ని ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఈ ఇండియన్ రూపీస్ డిపాజిట్ చేసిన తర్వాత దీన్ని యూఎస్డిటీలోకి ఎలా కన్వర్ట్ చేయాలనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఓకే, ఫస్ట్ డిపాజిట్ మీద క్లిక్ చేయండి. డిపాజిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇక్కడ టాప్లో INR అని కనిపించింది కదా, ఈ INR మీద క్లిక్ చేయండి. Okay, so enter amount click చేయాలి. ఎంటర్ అమౌంట్ అనేది క్లిక్ చేస్తాను. Okay, so enter amount click చేస్తే మీకు ఎన్ని USD వస్తుంది అనేది ఇక్కడ ఆల్రెడీ చూపిస్తుంది. ఓకే, సో మీరు ఇంకా INR అమౌంట్ని డిపాజిట్ చేసిన తర్వాత ఇక్కడ టైప్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాంక్కి మీరు పంపించాలనుకుంటున్నారా, UPI payment చేయాలనుకుంటున్నారా అనేది మీరు డిసైడ్ అవ్వాలి. సో బ్యాంక్ మీద క్లిక్ చేస్తే మీకు బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఇలా వస్తుంది. కానీ మీరు ఇన్ కేస్ మీకు ఇక్కడ account number, company account numbers కానీ ఏమైనా కనిపించకపోయినట్లయితే ఇక్కడ యాడ్ బ్యాంక్ డీటెయిల్స్ అని వస్తుంది. సో మీరు బ్యాంక్ డీటెయిల్స్ యాడ్ చేసుకున్న తర్వాత సబ్మిట్ చేస్తే మీకు ఈ బ్యాంక్ డీటెయిల్స్ అనేది మీకు వస్తుంది. సో ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని మీరు కాపీ చేసి మీ యొక్క మొబైల్ బ్యాంకింగ్ నుంచి కానీ, సో ఎనీ నెట్ బ్యాంకింగ్ కానీ, నెఫ్ట్ కానీ, RTGS కానీ, IMPS కానీ మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సో కిందన మీకు transaction ID or RRN number అనేది మీకు వస్తుంది. సో ఇక్కడ ట్రాన్సాక్షన్ ID కొట్టిన తర్వాత మీరు డిపాజిట్ చేయాలి. ఓకే, సో లేదంటే మీరు ఏం చేస్తారంటే UPI మీద క్లిక్ చేయండి. UPI మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ QR code ఉంది, కిందన మీకు సో UPI ID కూడా ఉంది. ఈ రెండింటిలో QR code scan చేసిన UPI ID నుంచి మీరు పంపించిన మీకు UTR number ఏదైతే వస్తుందో ఆ UTR నెంబర్ని ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత డిపాజిట్ చేయాలి. ఓకే, సో నేను ఒక ఎగ్జాంపుల్, నేను ఒక పేమెంట్ చేస్తాను. పేమెంట్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ UTR number కూడా టైప్ చేస్తాను. Then మీకు లైవ్లో మీకు చెక్ చేసి చూపిస్తాను. ఓకే, సో నేను ఇప్పుడు ఆల్రెడీ అమౌంట్ పంపించున్నాను ఈ వ్యాలెట్కి. సో నేను ఎంటర్ చేస్తున్నాను UTR number. Okay, 6435672514. Okay, so నేను UTR నెంబర్ని ఎంటర్ చేస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేస్తాను. సో డిపాజిట్ మీద క్లిక్ చేసిన వెంటనే సో నాకు ఇక్కడ వెయిట్ చేయాలి. ఓకే, సో ఒక్క 1 మినిట్ మీరు వెయిట్ చేయండి. 1 minute or 2 minutes, so hardly 5 minutes మనం వెయిట్ చేయాలి. ఓకే, వెయిట్ చేస్తే ప్రజెంట్ నాకు వ్యాలెట్లో ఎంత ఉందో చూద్దాం. సో నా వ్యాలెట్లో ఇక్కడ 20,719 రూపీస్ ఉంది. ఓకే, ఇప్పుడు నా అకౌంట్లో 20,719 రూపీస్ ఉంది. ఇప్పుడు నేను అమౌంట్ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఓకే, పర్ఫెక్ట్. సో ఇక్కడ పైన మనకి కూడా ఇక్కడ ఏమొస్తుందంటే 100 రూపీస్ ఎప్పుడైతే సక్సెస్ అవుతుందో మన వ్యాలెట్లో వెంటనే మనకి నోటిఫికేషన్ వస్తుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు ఒకసారి రిఫ్రెష్ చేసి చెక్ చేయండి. చెక్ చేశారు కదా, 20,719 రూపీస్ ఉండేది, ఇప్పుడు 20,819 రూపీస్ ఉంది. సో ఇలా ఇమీడియట్గా మీకు ఐఎన్ఆర్లో డిపాజిట్ అయిపోద్ది. ఐఎన్ఆర్లో డిపాజిట్ అయిన మనీని మనం యూఎస్డీలోకి ఎలా కన్వర్ట్ చేయాలి, మీరు ఇక్కడ చెక్ చేయండి. నా దగ్గర USDT $210 ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ హోమ్ పేజ్ మీద క్లిక్ చేయండి. హోమ్ పేజ్ మీద క్లిక్ చేసిన తర్వాత స్వాప్ మీద క్లిక్ చేయండి. ఓకే, సో ఇప్పుడు మీకు నా దగ్గర అవైలబుల్ USDT 210 ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి ఏం కావాలి, INR నుంచి USDTకి ఎలా కన్వర్ట్ చేయాలనేది కావాలి. సో ఇక్కడ నాకు దగ్గర INR 20,819 rupees ఉంది. నాకు ఇక్కడ $210 ఉన్నాయి USDTలో. ఓకే, USDTలో $210 ఉన్నాయి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఒక 2,000 రూపీస్ నేను INR నుంచి USDTకి కన్వర్ట్ చేస్తున్నాను. ఓకే, సో USDT convert చేస్తే ఆఫ్టర్ ట్రాన్సాక్షన్ ఫీజుతో కలిపి మనకి 21.63 USDT అయితే వస్తుంది అనమాట. స్వాపింగ్ ఫీజు ఉంటుంది కదా, గ్యాస్ ఫీజు, అది కట్ అయ్యి మనకి 21.63 USDT వస్తుంది. సో ఇమీడియట్గా మనకి ఇక్కడ మనం కన్వర్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, 2000 మీద క్లిక్ చేశాను. ఓకే, 2000 టైప్ చేశాను. 2000 టైప్ చేసిన అంటే నాకు 23.26. ఇక్కడ 210 ఉన్నాయి కదా, చూద్దాం. Yeah, perfect. ఒకసారి వ్యాలెట్లో క్లిక్ చేస్తే 210 ఉండేవి ఇప్పుడు 232 వచ్చాయి. So very simple. So చాలా ఈజీగా మనం INR నుంచి USDని కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇలా కన్వర్ట్ చేసిన తర్వాత ఎలా విత్డ్రా చేయాలనేది మనకి ఈ వీడియోలోనే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, సో ఫస్ట్ ఈ మన మూనెక్స్లో విత్డ్రా ఎలా చేయాలి. ఓకే, విత్డ్రా మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ క్రిప్టో కావాలా ఫియట్ కావాలని చెక్ చేసుకోండి. సో క్రిప్టోలో మీకు కావాలంటే select network, select wallet, select wallet మీద క్లిక్ చేయండి. USDTని సెలెక్ట్ చేసుకోండి. మీరు BEP20 select చేసుకోండి. ఎంటర్ అమౌంట్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఒక $2 విత్డ్రా చేయాలనుకుంటున్నాను. సో వ్యాలెట్ అడ్రస్ అనేది మీరు మీ యొక్క any wallet, so Binance wallet కానీ ట్రస్ట్ వ్యాలెట్ కానీ ఎలాంటి డీసెంట్రలైజ్డ్ are centralised ఎలాంటి వ్యాలెట్ నుంచి అయినా మీరు USDT వ్యాలెట్ని కాపీ చేసుకోవాలి. ఇప్పుడు నేను USDT వ్యాలెట్ని ఎలా కాపీ చేస్తాను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, నా యొక్క వ్యాలెట్ అడ్రస్ని ట్రస్ట్ వ్యాలెట్లో, ఇది నా ట్రస్ట్ వ్యాలెట్, కిందన రిసీవ్ అనే ఆప్షన్ చూసారా, రిసీవ్. ఈ రిసీవ్ మీద క్లిక్ చేయండి. రిసీవ్ మీద క్లిక్ చేయగానే మీకు ఒక క్యూఆర్ కోడ్ వస్తుంది. క్యూఆర్ కోడ్ యొక్క వ్యాలెట్ అడ్రస్ని కాపీ చేయండి. కాపీ చేశాక మీకు ఎంటర్ అమౌంట్ ఆల్రెడీ కొట్టేశారు కాబట్టి ఇక్కడ వ్యాలెట్ అడ్రస్ని పేస్ట్ చేయండి. విత్డ్రా మీద క్లిక్ చేయండి. మీకు ఓటీపీ వస్తుంది. సో ఓకే, నా మెయిల్కి ఓటీపీ వచ్చింది. OTP 460508. Submit కొట్టాను. సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి సక్సెస్ అయింది. ఇప్పుడు మీరు కౌంట్ చేసుకోండి నెంబర్స్ 1 2 3 4 5 6. సో ఇప్పుడు మీరు చెక్ చేసుకుని నేను విత్డ్రా చేసిన $2లో మనకి గ్యాస్ ఫీజ్ కట్ అయ్యి 1.98 USDT create అయింది. వితిన్ 6 సెకండ్స్లో మన అకౌంట్లోకి అయితే క్రియేట్ అయింది. సో ఇది withdraw process. Okay, so INR ఎలా విత్డ్రా చేయాలంటే మీ యొక్క విత్డ్రా మీద క్లిక్ చేసి ఫియట్ మీద క్లిక్ చేయండి, ఎంటర్ అమౌంట్ క్లిక్ చేయండి. Okay, so minimum withdraw amount ఇక్కడ 500 రూపీస్. సో విత్డ్రా